వాలంటీర్స్పై పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు మనం చూసాము. ఎలా మాట్లాడారో అసలు ఎవ్వరు దేశంలో ఎవరు మాట్లాడని అంత మాటలు, అమ్మాయిల్ని సప్లై చేస్తున్నారంటూ ఏదేదో చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఆయనకి అద్దు అదుపు లేకుండా కొవ్వు పొగురెక్కి ఆ నోటి దుస్తుతో మాట్లాడిన మాటలకి జాతీయ ఎస్సీ కమిషన్ స్పందించింది. పవన్ కళ్యాణ్కి నోటీసులు జారీ చేసింది. బోరుగడ్డ అనిల్ కుమార్ నెల్లూరుకు సంబంధించిన అతను ఫిర్యాదు చేయడంతో జాతీయ కమిషన్ ఎస్సీ కమిషన్ స్పందించి పవన్ కళ్యాణ్పై సెక్షన్ 153, 504 మరియు 505(2) కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాల్సిందిగా ఏలూరు పోలీస్ సూపరింటెండెంట్ గారికి ఆదేశాలు జారీ చేసింది జాతీయ కమిషన్. మరి ఇది నిజంగా పవన్ కళ్యాణ్కి పెద్ద షాక్ అనే చెప్పాలి. ఇది పెద్ద చిక్కుల్లో ఇరుక్కున్నట్లే ఇది. ఎందుకంటే జాతీయ కమిషన్కి ఇప్పుడు ఆయనకి ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, ఎవరైతే సెంట్రల్ ఇంటర్ వాళ్ళు చెప్పారుగా, సెంట్రల్ వాళ్ళు చెప్పారండి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆ ఇంటెలిజెన్స్ ఎవరో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ ముందర హాజరై ఇప్పుడు సెంట్రల్ జాతీయ కమిషన్కి ఈయన సమాధానం చెప్పాల్సి వస్తుంది. నిందలేయడం కాదు, దానికి ఆధారాలు కూడా చూపించాల్సి వస్తుంది. వాలంటీర్స్ అదే అమ్మాయిల మీద నిందలేయడం అనేది ఇలాంటి మూర్ఖత, ఇలాంటి అమ్మాయిలంటే గౌరవం లేని పవన్ కళ్యాణ్కే చెందుతుంది. మరి దీనిపైన ఎలా స్పందిస్తారో, మరి దత్తపుత్రుడు దత్త తండ్రి మరి దీనికి ఎలాంటి సహకారం చేస్తారో చూడాలి.